Welcome to Shanmukha traveller. ఈరోజు మనం ఎగువ అహోబిలాన్ని దర్శనం చేసుకుందాం. ఎగువ దిగువ అహోబిలం దర్శనం చేసుకుందాం రండి. ఇక్కడకు రావటానికి విజయవాడ నుంచి నంద్యాల వరకు ట్రైన్లో గలవు. అక్కడి నుంచి బస్సులో రావాలి. అదే హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కూడా నంద్యాల దిగి అక్కడి నుంచి బస్సులో రావాలి. తిరుపతి నుంచి వచ్చేవాళ్ళు కడప దిగి అక్కడి నుంచి బస్సులో అహోబిలం రావాల్సి ఉంటుంది. పురాతన మండపం వాగుకి అవతల వైపు ఉన్నది. ఇక్కడ ఉండటానికి అన్నదాన సత్రాలు ఉన్నాయి. ఎగువ అహోబిలంలో కూడా సుమారుగా 500 నుంచి 800 రూపాయల వరకు ఛార్జీ వేస్తారు. ఈ ప్రదేశం అంతా ప్రకృతి రమణీయంగా ఉంటుంది. ఈ ప్రదేశంలోనే ఎన్టీ రామారావు గారు బ్రహ్మంగారి కాలజ్ఞానం సినిమా తీశారు. ఈ మండపానికి ఎదురుగానే ఉంటుంది ఎగువ అహోబిల పుణ్యక్షేత్రం. ఎగువ అహోబిల పుణ్యక్షేత్రం రాజగోపురం. ఈ పుణ్యక్షేత్రం ఎదురుగా ఉన్న షాపులలోనే దేవతామూర్తులు, విగ్రహాలు, దండలు, పూజా సామాగ్రి దొరుకుతాయి.
ఈ దేవాలయం పక్క నుంచి పైకి మార్గం కలదు. ఎగువ అహోబిలం పైన ఉన్న నవనారసింహ క్షేత్రాలకు దర్శనానికి వెళ్ళడానికి, అడవిలో నడవడానికి ట్రెక్కింగ్ రూట్ కలదు. ఈ రూట్ అంతా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది.
ఫోన్ గట్టిగా పట్టుకో, లాక్కెళ్తాయి.
ఈరోజు ముందల దర్శనానికి వెళ్దాం రండి. ఈ రోడ్లోనే మనము ఎగువ అహోబిలం పైన ఉన్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళటానికి మార్గం కలదు. అంతరాలయంలోకి కెమెరా ఎలవడలేదు, వీలైనంత వరకు తీస్తాను. అంతరాలయం ముఖద్వార రాజగోపురం. ఇదే ముఖద్వార రాజగోపురం. అంతరాలయంలో పాదపీఠిక ధ్వజస్తంభం, అంతరాలయ ప్రాంగణం. మేము ఇక్కడికి వచ్చేదలికి ఈవినింగ్ అయింది. ఈవినింగ్ దర్శనం చేసుకొని పొద్దున్నే ట్రెక్కింగ్కి బయలుదేరాము.
కొండనే చెక్కి కొట్టి బండలంతా.
నేను ఉన్న అన్నదాన సత్రం నుంచి వ్యూ పాయింట్. అహోబిలవ పర్వత శ్రేణుల నుంచి సూర్యోదయ ప్రాంగణం.
ఇక్కడకు వచ్చిన వారికి 2 పూట్ల అన్నదానం కలదు. నిత్యాన్నదానం ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది, ఉదయం ఈవినింగ్. ఈ క్షేత్రానికి వచ్చినప్పుడు మనసు ప్రశాంతంగా ఆహ్లాదకరంగా మారిపోతుంది. బ్రాహ్మణ అన్నదాన సత్రం. నేను ఉన్న సత్రము క్షత్రియ సత్రము.
హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.
ట్రెక్కింగ్కి బయలుదేరదాం అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా కర్రను ఊతగా తీసుకొని రండి. 10 రూపాయలు ఇస్తే కర్ర ఇస్తారు. తిరిగి వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ కర్ర వాళ్ళకి ఇచ్చేయటమే. ట్రెక్కింగ్ బయలుదేరేటప్పుడు కర్ర లేకపోతే చాలా కష్టం.
ಆಯ್ತಾ? ಇದು ಬಂತಾ ಇದು ನೀರು?
మధ్యలో వాగు మీదుగా నడవాల్సి ఉంటుంది. వాగు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
ಇಲ್ಲೇ ಬರ್ತಾ ಇತ್ತು.
ట్రెక్కింగ్ నడవలేని వారికి ఇక్కడ పల్లకీ కూడా ఉన్నది. పల్లకీకి 4000 రూపాయల ఛార్జీ చేస్తారు అప్ అండ్ డౌన్. ఇక్కడ మొదట వచ్చేది వరాహ నరసింహస్వామి క్షేత్రం, అహోబిలం.
ఇదే వరాహ నరసింహస్వామి క్షేత్రం. ఈ వరాహ నరసింహస్వామి క్షేత్రం నుంచి మాలోవ నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళటానికి మార్గం ఇది. మాలోవ నరసింహస్వామికి రిటర్న్ వచ్చేటప్పుడు కూడా వెళ్ళి రావచ్చు. మేము వెళ్ళేసరికి ఆరతి ఇస్తున్నారు. నిత్య నైవేద్యం జరుగుతున్నది. కావున కొద్దిగా టైం పట్టినది.
పెట్టాడా?
జ్వాలా నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళే దారి. వరాహ నరసింహస్వామి దాటినాక జ్వాలా నరసింహస్వామి క్షేత్రం వస్తుంది. జ్వాలా నరసింహస్వామి క్షేత్రానికి ట్రెక్కింగ్ 1.5 కిలోమీటర్ పైనే ఉంటుంది. అంతా వాగు పక్కనే రాళ్ళలో నడవాల్సి ఉంటుంది. ఈ ట్రెక్కింగ్ అంతా ఆహ్లాదకరంగా, ఆనందంగా, మానసిక ప్రశాంతత కలిగేలా విధంగా ఉంటుంది. ఎంతో మానసిక ప్రశాంతత వస్తుంది. నాకైతే ఇక్కడే ఉండిపోవాలనిపించింది సాయంత్రం వరకు. ఇక ఈవినింగ్ తర్వాత ఉండలేము.
కదరా, ఏం చూస్తున్నా అక్కడ?
ఈ ట్రెక్కింగ్ ఉదయాన్నే బయలుదేరటం మంచిది. ట్రెక్కింగ్ అప్ అండ్ డౌన్ మనకి 3 గంటల సమయం పడుతుంది. ఉదయాన్నే బయలుదేరితే 6ంటికి బయలుదేరితే మనం ఎట్లా లేదన్నా 9 గంటలకల్లా మళ్ళా రిటర్న్ ఎగువ అహోబిలంకి రావచ్చు. వయసు ఎక్కువ ఉన్నవాళ్ళు డోలీ మాట్లాడుకోవటం మంచిది.
ఓం శ్రీ జ్వాలా నరసింహస్వామి.
జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. జ్వాలా నరసింహస్వామి క్షేత్ర సన్నిధికి అతి సమీపానికి వచ్చాము. ఇక్కడి నుంచి కూడా మాలోవ నరసింహస్వామికి రెండు మార్గాలు గలవు. ఒకటి జ్వాలా నరసింహస్వామికి, ఒకటి మాలోవ నరసింహస్వామికి వెళ్ళడానికి మార్గాలు ఉన్నాయి.
ఉగ్రస్తంభానికి దారి.
మా జ్వాలా నరసింహస్వామికి అతి సమీపంలో ఉగ్రస్తంభం గలదు.
జ్వాలా నరసింహస్వామికి దారి.
ఉగ్రస్తంభానికి పైకి ఎక్కడానికి చాలా కష్టము. దానికి కనీసం 2 అవర్స్ జర్నీ పడుతుంది. చూడటానికి దగ్గరగా ఉన్నా కానీ ఎక్కటానికి చాలా కష్టం. జ్వాలా నరసింహస్వామికి వెళ్ళే మార్గము అతి సమీపాన ఒక 100 మీటర్ల దూరంలో ఉన్న జ్వాలా నరసింహస్వామి క్షేత్రం. ఆ ఎదురుగా కనిపించేదే జ్వాలా నరసింహస్వామి క్షేత్రం. జ్వాలా నరసింహస్వామి క్షేత్రం నుంచి కూడా మనము ఉగ్రస్తంభాన్ని దర్శించుకోవచ్చు.
జ్వాలా నరసింహస్వామి.
జ్వాలా నరసింహస్వామి ఇక్కడి నుంచి ఉగ్ర స్తంభాన్ని దర్శించుకోవచ్చు. ఆ కనపడేదే ఉగ్రస్తంభం. ఉగ్రస్తంభం దర్శించుకోండి. ఉగ్రస్తంభ దర్శనం సర్వపాపహరణం.
మధ్యలో మనకు అక్కడక్కడ వాటర్ గుండాలు కలవు. వాటిలో కాళ్ళు పెట్టి ఉంచిన చేప పిల్లలు వచ్చి మన కాళ్ళను డెత్ స్కిన్ని శుభ్రం చేస్తాయి.
మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. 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 ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః.
పైకెళ్ళి తిరిగి వచ్చేవారి కోసం కాలక్షేపానికి కట్టిన మండపాలు. కానీ ప్రస్తుతానికి దీనిలోకి ఎవరిని అలౌ చేయట్లేదు. ఈ కాలక్షేప మండపంలోకి ఎవరిని రానివ్వట్లేదు, బయట ఉండి చూడటం వరకే. ఈ కాలక్షేప మండపం జ్వాలా నరసింహస్వామి క్షేత్రానికి అతి సమీపాన ఉన్నది. ఈ మండపం దగ్గరే బ్రహ్మంగారి కాలజ్ఞానం మూవీ సినిమా తీసిన ప్రదేశం. ఈ మండపం వద్దనే బ్రహ్మంగారు కాలజ్ఞాన బోధలు చేసినట్టు మూవీలో చూపించారు. ఈ మండపం దగ్గర నుంచి చూద్దాం రండి. Please like my channel, please like and share, subscribe my channel please.
ఈ మండపం లోపల శిల్పకళతో మనోహరంగా సుమనోహరంగా ఉన్నది. చాలా నేర్పుగా చెక్కిన శిల్పకళ.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం.
దిగువ అహోబిల క్షేత్రం, శ్రీ మహాలక్ష్మీ నరసింహస్వామి దిగువ అహోబిల క్షేత్రం. ఎగువ అహోబిలం నుంచి దిగువ అహోబిలానికి 5 కిలోమీటర్ల journey, just 10 minutes journey.
జై శ్రీ ఆంజనేయ, శ్రీ ఆంజనేయ. దిగువ అహోబిలం.
దర్శనానికి వస్తుండగానే ఎంట్రీ గేట్లోనే ఆంజనేయ స్వామి దర్శనం. ద్వారం మండపం, ద్వార మండపం. ఇక్కడే ఒక కోనేరు ఉన్నది. దీనిలోకి ఎవరిని దిగనివ్వట్లేదు. ఇదే ప్రధాన గాలిగోపురం. గాలిగోపురం ప్రాంగణంలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం. దీనిపై శిల్పకళ సుమనోహరంగా ఉన్నది. ఈ ప్రాంగణం చాలా పెద్దది.
ఎగువ అహోబిలం కన్నా చాలా పెద్ద క్షేత్రం ఇది దిగువ అహోబిలం. ధ్వజస్తంభ దర్శనం.
ఇట్లా కూర్చొని పురాణం చూసుకొని గంట వేడి చేసుకుని పోవాలి.
శిల్పకళ చాలా అందంగా, చాలా సుమనోహరంగా ఉన్నది. ఈ గాలిగోపురం ప్రధాన ద్వారం మీద బల్లి, మామూలు బల్లి చెక్కి ఉన్నది. దీన్ని తాకి వెళ్తున్నారు. ఇక్కడే ఉడుము కూడా ఉన్నది, దీన్ని కూడా తాకుతున్నారు.
సిరివెల్ల దాటాక.
ప్రధాన ఆలయ ముఖద్వారం. ఎగువ అహోబిలంని సూచిస్తూ ఇక్కడ మ్యాప్ ఉంచారు. 1584లో నవాబులు ఈ దేవాలయంపై దండయాత్ర చేసినప్పుడు కాపాడినప్పటి దృశ్యం. దేవాలయాన్ని కాపాడిన సంవత్సరానికి గుర్తుగా ఈ ధ్వజస్తంభాన్ని స్థాపించారు. దేవాలయం బయట ప్రాంగణం. ఇక్కడి నుంచి ఆళ్ళగడ్డ వెళ్ళి, ఆళ్ళగడ్డ నుంచి నంద్యాలకు వచ్చి, నంద్యాల నుంచి ట్రైన్లో గుంటూరు బయలుదేరాము. Please subscribe my channel, please like and share, share please please.